నర్సాపురం పార్లమెంటు నియోజకవర్గంలో రాజకీయం రసవత్తరంగా మారింది. గత ఎన్నికల్లో వైసీపీ ఇక్కడ విజయం సాధించినా ఆ గెలుపు జోష్ ఎంతో కాలం నిలబడలేదు. పార్టీ సింబల్ పై గెలిచిన ఎంపీ ప్రతిపక్షాలకు అస్త్రంగా మారారు. గత నాలుగేళ్లుగా వైసీపీ అధిష్టానానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు నర్సాపురం రెబల్ ఎంపీ. అయితే ఈసారి నర్సాపురంలో టీడీపీ, జనసేన, బీజేపీల పొత్తులో ఉమ్మడి అభ్యర్థిగా బరిలో దిగి వైసీపీని చిత్తు చేసేందుకు సిద్ధమవుతున్నారు రఘురామకృష్ణంరాజు. దీంతో వైసీపీ తన వ్యూహాలకు గట్టిగానే పదును పెడుతోంది. ట్రిపుల్ ఆర్ ను ఢీకొట్టేందుకు యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ పెద్దమ్మ కృష్ణంరాజు సతీమణి శ్యామలాదేవిని దింపాలని భావిస్తుంది వైసీపీ అధిష్టానం. Why not one seventy five అంటూ అధికారమే లక్ష్యంగా తన వ్యూహాలను అమలు చేస్తూ ముందుకు సాగుతున్నారు సీఎం జగన్. ఈ నేపథ్యంలో ఒక్కొక్కటిగా అభ్యర్థుల జాబితాను విడుదల చేస్తున్నారు. ఇప్పటికే రెండు విడతలకు అభ్యర్థులను ప్రకటించిన ఆయన తాజాగా మూడవ లిస్టును కూడా రిలీజ్ చేశారు. అయితే చాలా వరకు మార్పులపైనే ఫోకస్ పెట్టారు. ఇందులో భాగంగానే మరో ఇరవై ఒక్క నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను నియమించారు. ఇందులో ఆరు ఎంపీ స్థానాలున్నాయి. అయితే ఈ లిస్టులో నర్సాపురం పార్లమెంటు స్థానంపై ఇంకా క్లారిటీ రాలేదు. ఆ స్థానాన్ని సీఎం జగన్ ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతోనే అభ్యర్థి ఎంపిక ఆలస్యమవుతున్నట్టు తెలుస్తోంది. మరోపక్క నర్సాపురం పార్లమెంటు టికెట్ కోసం ఆసక్తికర వార్ కనిపిస్తోంది. ఇందులో భాగంగా ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవి పేరు బలంగా వినిపిస్తోంది.
లోపలికే కొంచెం
రావట్లేదు.
లోపలికే అమ్మా, రాడెందుకు అనుకుంటున్నావు?
గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన రఘురామకృష్ణంరాజు విజయం సాధించారు. అయితే విజయం సాధించిన కొన్ని రోజులకే ఆయన ఆ పార్టీని విభేదించారు. సీఎం జగన్ ను టార్గెట్ చేశారు.
ఫస్ట్ వాళ్ళ అన్నయ్య అన్నయ్య.
ఈ క్రమంలో ఆయన టీడీపీకి చేరువయ్యారు. టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ఈసారి ఆయన బరిలోకి దిగే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. అయితే ఈసారి వైసీపీ టికెట్ ఎవరికి దక్కుతుందనే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ప్రముఖ యువ హీరో ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవి వైసీపీ టికెట్ రేసులో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇదే స్థానం నుంచి శ్యామలాదేవి భర్త హీరో కృష్ణంరాజు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎంపీగా గెలుపొందారు. నటుడిగా కృష్ణంరాజుకు మంచి పేరొచ్చింది. అందులోనూ క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన కృష్ణంరాజు భార్య శ్యామలాదేవిని ఈసారి బరిలోకి దించాలని వైసీపీ ఆలోచిస్తోంది. నియోజకవర్గంలో క్షత్రియ ఓటు బ్యాంకు కూడా బలంగా ఉండటం కూడా వైసీపీ ఈ నిర్ణయానికి కారణమని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. గత ఎన్నికల్లో వైసీపీ నుంచి గెలిచిన రఘురామకృష్ణంరాజు కూడా క్షత్రియుడే. నియోజకవర్గంలో ఇరవై ఐదు శాతానికి పైగా క్షత్రియుల ఓట్లున్నాయి. నర్సాపురం లోక్సభ స్థానంలో ఏ పార్టీ నుంచైనా క్షత్రియ సామాజిక వర్గం నేతలే పోటీ చేస్తూ ఉంటారు. ఎక్కువ సార్లు క్షత్రియులే గెలుస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మహిళలకు పెద్దపీట వేస్తున్న వైసీపీ బలమైన క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన శ్యామలాదేవిని దించాలని వ్యూహరచన చేస్తోంది.
శ్యామలాదేవితో పాటు వైసీపీ టికెట్ రేసులో గోకరాజు గంగరాజు కుమారుడు గోకరాజు వెంకట కనక రంగరాజు కూడా టికెట్ రేసులో ఉన్నట్లు ప్రచారం సాగుతోంది. దీంతో ఈ సీటు జగన్ ఎవరికిస్తారనే దానిపై ప్రస్తుతం చర్చ సాగుతోంది. మరోపక్క మాజీ మంత్రి, టీటీడీ మాజీ చైర్మన్ కనుమూరి బాపిరాజు కాంగ్రెస్ తరపున నర్సాపురం లోక్సభ స్థానం నుంచి బరిలో దిగబోతున్నట్టు ప్రకటించారు. వైసీపీ రెబల్ ఎంపీగా మారిన కనుమూరి రఘురామకృష్ణంరాజు ఆయనకు స్వయాన అన్న కుమారుడు. గత ఎన్నికల్లోనూ బాబాయ్ అబ్బాయి మధ్య ముఖాముఖి పోటీ జరిగింది. జనసేన నుండి నాగబాబు సైతం బరిలో నిలిచారు. అయితే వైసీపీ నుండి బరిలో నిలిచిన రఘురామకృష్ణంరాజును విజయం వరించింది. అయితే గెలిచినప్పటి నుంచి ఢిల్లీలోనే ఉంటున్న రఘురామకృష్ణంరాజు ఇంతవరకు తన నియోజకవర్గంలో పర్యటించలేదు. తాజాగా పండుగకు ఊరు వెళ్లేందుకు భద్రత కల్పించాలని కోరుతూ కోర్టును ఆశ్రయించారు రఘురామ. మరి రానున్న ఎన్నికల నేపథ్యంలో వైసీపీ వ్యూహాలను ట్రిపుల్ ఆర్ ఎలా ఎదుర్కొంటారో చూడాలి. మొత్తంగా చూస్తే వైసీపీ అభ్యర్థిగా శ్యామలాదేవి పేరు ఖరారైతే ప్రభాస్ కూడా ప్రచారంలో పాల్గొంటారని వైసీపీ అంచనాలు వేస్తోంది. వైసీపీ నుంచి శ్యామలాదేవి పోటీ చేస్తే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో తమకు అనుకూల వాతావరణం ఏర్పడుతుందని వైసీపీ భావిస్తోంది.